అంటే వెరసి మన నందమూరి బాలకృష్ణ గారు ఇప్పుడు ప్రసంగిస్తారు.
ముందుగా గురుతుల్యులు పల్లె రఘునాథ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. దాని తర్వాత యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలకు భారతదేశ మహాశక్తి అయిన తెలుగు యువతకు, అలాగే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్ధకంకణులైన మరి తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నంలో బుక్కపట్నం, అలాగే కొత్త చెరువు, ఒడిసి, నల్ల చెరువు మరియు అమడగూరు అన్ని మండలాల్లో నుంచి తరలి వచ్చిన, అంటే భావస్తురాణి జన్మాంతర సహృదాని అన్నాడు మహాకవి కాళిదాసు. అంటే పోయినసారి జన్మలో ఆ వాసనతో ఈ జన్మలో ఏ ఒక్కరిని ఇద్దరినో మనం పొందగలుగుతాం. కానీ ఇన్ని వేల కోట్ల మందిని ఒక కుటుంబంలో కలిపిన, నాకు జన్మనిచ్చిన, నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, నా గురువు, నా దైవం నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తూ, అలాగే మరి ఆనాడు సత్యం కోసం సతిని అమ్ముకున్నాడు హరిశ్చంద్రుడు, తండ్రి మాటకై కా నడవలుకెళ్ళాడు శ్రీ శ్రీరామచంద్రుడు, తమ్ముడు అన్న సేవకే అంకితమయ్యాడు లక్ష్మణుడు, అలాగే పతి దైవమని భావించింది సీతాదేవి, చాపగుడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న, మేడి పండులా మెరిసే సంఘం గుట్టు పిప్పెను వేమన్న, వితంతువుల విధి వ్రాతలు మార్చి బతుకులు పండించే కందుకూరి, అలాగే తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురజాడ, స్వతంత్ర భారత రథసారథి ఏ సమనాన దూకే నేతాజీ, సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ, గుండెకెదురుగా గుండె నిలిపాను ఆంధ్రకేసరి టంగుటూరి, తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. ఇది మనం చరిత్ర. ఇప్పుడున్న వాళ్ళలో చాలా మంది చూసుంటారు, కుర్రాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. మీరంతా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి.
మరి ఆనాడు నందమూరి తార ఆ తర్వాత నాకు మన అందరికీ చాలా మందికి తెలిసి స్వతంత్ర సముపార్జన తర్వాత మనం కళ్ళారా చూసింది ఆనాడు ఎన్టీ రామారావు గారు మరి ప్రతి తెలుగు బిడ్డకు, ప్రతి తెలుగు మట్టి గడ్డకు తెలుగు పౌరుషం అంటే ఏంటో సత్తువ ఆ పొగరుని పొదరు పెట్టి సానబెట్టి బయటకు వచ్చి నేను తెలుగువాడు నేను సగౌరవంగా చెప్పే ధైర్యం ఇచ్చిన మహానుభావుడు మన తెలుగు రామారావు గారు. మరి ఆనాడు చాలా మందికి రాజకీయాలంటే తెలిసిన అంత చురుకుగా ఉండేవారు కాదు, అసలు పట్టించుకునేవారు కాదు, చాలా మందికి తెలిసేది కాదు. అటువంటి నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చాక మరి ప్రతి ఒక్కరికి కూడా ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఎంత ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఏ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆదుకునే సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళు, నేను దాంట్లో అర్చకుణ్ణి అని ప్రజల చేత దేవుడుగా కీర్తించబడ్డ ఆయనే సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అని చాటి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ముందు ఇక్కడ కొత్త చెరువు ఆనాడు ప్రజాస్వామ్యం కూని చేయబడుతుంటే ఎన్టీ రామారావు గారిని పదవీచ్యుతుడిని చేసినప్పుడు రాష్ట్రమంతా ఒక విప్లవం చెలరేగింది. అందులో మొట్టమొదట కొత్త చెరువు నుంచి కొందరు వాళ్ళు ప్రాణార్పణ చేశారు ఆ ఉద్యమంలో. ముందుగా వాళ్ళందరూ కూడా నా ఘన నివాళి తెలియజేసుకుంటూ, ఆ తర్వాత మూడోసారి మొన్న రాష్ట్ర విభజన తర్వాత అవి అవిభక్త ఆంధ్ర రాష్ట్రం విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రం స్థాపించబడ్డాక మరి ఆనాడు కూడా మీరంతా ఆంధ్ర రాష్ట్రం యొక్క దిక్కు చూసి ప్రపంచాలకే విజనరీ ఆదర్శం తెలుగుదేశాన్ని గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు మీరంతా. ఇవి చరిత్ర అంటే. ఇప్పుడు మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. ఇవాళ మళ్ళీ మనకి ఎన్నికల యుద్ధం మొదలైంది, ఎన్నికల సమరం మొదలైంది, ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. మీరు దీంట్లో తేల్చుకోవాల్సింది మరి మీకు అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా, లేకపోతే మీకు అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా అన్నది, అలాగే మీకు సంక్షేమం కావాలా, లేకపోతే మీకు ఒక స్థిరమైన ప్రభుత్వం కావాలా, లేకపోతే మీకు ఒక స్వర్ణయుగం కావాలా, లేకపోతే ఒక రాక్షసుడి పాలన కావాలా, ఒక చీకటి రాజ్యం కావాలా అన్ని తేల్చుకోవలసిన క్లిష్ట పరిస్థితిలో ఉన్నాం ఈనాడు మనం. రామారావు గారు మన తెలుగు జాతి ఉనికిని ప్రపంచం మొత్తానికి తెలియజేస్తే, మరి చంద్రబాబు నాయుడు గారు మన తెలుగు వారి మేధస్సును ప్రపంచం మొత్తం తెలియజేశారు. ఈనాడు నిరుపేదల వారి ఇంటి ముంగిటికి కూడా ఆనాడు రామారావు గారు గురుకుల పాఠశాలలు అయితేనేమి, లేకపోతే ఈ కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, డిగ అలాగే బీసీ సంక్షేమ బీసీ సంక్షేమ హాస్టళ్ళు అయితేనేమి, ఇలాంటి ఇలాంటివి ఎన్నో ఎన్నో విద్యలో ఎన్నో విప్లవాలు తీసుకొచ్చారు ఆయన. అలాగే కూడు గూడు నింట కూడు గూడు గుడ్డ అనే కనీసపు నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు అందజేశారు. చెప్పుకుంటూ పోతే చాటడంతా ప్రపంచంలో ఎవరు చేయలేదు, చేయనివి ఎన్టీ రామారావు చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రామారావు గారి మానస పుత్రిక అయితే తెలుగుదేశం ఉందో దాన్ని అదే క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఉన్న అందరు కార్యకర్తలు ప్రపంచంలో ఏ పార్టీకి లేదు అటువంటి ఒక కుటుంబాన్ని, వసుదైక కుటుంబాన్ని ఆ రామారావు గారు ఇచ్చారు. అలాగే సమా ఇక సామాజిక న్యాయంతో అందరినీ అదే ఉమ్మడి కుటుంబంగా తెలుగుదేశం మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఉమ్మడి తెల రాష్ట్రాలుగా ఉన్నప్పుడైతేనేమి, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంగా విభజించబడ్డాకైతేనేమి అందరినీ ఏకతాటిపై ముందుకు తీసుకెళ్తున్నారు, తీసుకెళ్లారు మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఈనాడు పసుపు అన్నది శుభానికి సూచకం, పసుపు అన్నది ఆనందాల వేడుకకు ఆహ్వాన గీతం, పసుపు అన్నది ఆరోగ్యానికి గొప్ప ఆయుర్వేద ఔషధం, పసుపు అన్నది అభివృద్ధికి నిర్వచనం, పసుపు అన్నది సంక్షేమానికి నిర్వ నిదర్శనం, పసుపు అన్నది ఆత్మగౌరవానికి ఎగరేసిన ఒక కేతనం, అలాగే పసుపు అన్నది ఆత్మాభిమాన ఆత్మగౌరవానికి ఒక నిలువెత్తు రూపం, అలాగే పసుపు అన్నది ఆదర్శానికి ఒక నిజమైన సంతకం మన తెలు పసుపు. ఎన్నో ప్రపంచంలో చూసుకుంటాడు చూసుకుంటే ప్రపంచంలోనే ఎక్కడ లేని విప్లవమైన విప్లవాత్మకమైన ఆనాడు ఎన్నో సంస్కరణలు ప్రజల సంక్షేమం కోసం, సమాజ అభివృద్ధి కోసం ఎన్నో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈనాడు చూస్తున్నాం ఎలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి. ప్రపంచ పటంలోనే ప్రథమ స్థానంలో ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం, అంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక ఏదైతే పదిహేను వేల లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ లోటుతో రూపుదిద్దుకుందో, మరి దాన్ని పూడ్చి మన పక్క రాష్ట్రం తెలంగాణతో ధీటుగా తలసరి ఆదాయాన్ని పెంచి మరి మన రాష్ట్రానికి ఒక దిక్సూచిగా నిలిచాడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఈనాడు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ఆనాడు ఆ ఒక్క అవకాశం ఏమిటో ఆ భ్రమలో పడిపోయారు మీరు అంతా. ఆ ఒక్క అవకాశం ఏమీ లేదు. ఒకటేమో కోడికత్తి, రెండోదేమో వాళ్ళ బాబాయిని హత్య చేసి వివేకానంద రెడ్డి గారిని పది అధికారంలోకి వచ్చిన జగన్ ఏం చెప్పాలో తన గురించి? సిద్ధం సిద్ధం అంటాడు. దేనికి సిద్ధం? మీరే ఆలోచించండి. తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు. అలాగే తన బాబాయిని హత్య చేయించిన నిందులను నిందితులను కాపాడుతూ మరి వాళ్ళ చెల్లికి ద్రోహం చేశాడు. వాళ్ళకి సమాధానం చెప్పమనండి, వాళ్ళకి సిద్ధమని చెప్పండి, వాళ్ళకి సమాధానం చెప్పండి, మనకు కాదు సిద్ధమని చెప్పడం. అలాగే వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని మరి మా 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 కల్లిబొల్లు కబుర్లు చెప్పి అధికారులను మోసం చేశారు. వాళ్ళకి సమాధానం చెప్పమనండి. అలాగే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్పుకుంటూ మరి ఈ ఒక ఎమ్మెల్సీ అనంత్ కుమార్ దళితుడైన తన కార్ డ్రైవర్ని మరి హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. వాళ్ళకి సమ్మా ఆ కుటుంబానికి మళ్ళీ అతని ప్రాణాలు తిరిగి ఇవ్వమని చెప్పండి. అలాగే ఒక కుర్రాడు తన అక్కని వేధిస్తున్నారని చెప్తే అతని మీద పెట్రోల్ పోసి అతన్ని చంపేశారు దారుణంగా. వాళ్ళ కుటుంబాల వాళ్ళ కుటుంబాలకు సమాధానం చెప్పమనండి. అలాగే ఇక్కడ ఒక రైతుల విషయానికి వస్తే మరి రైతు సంస్థను నిర్వీర్యం చేసేసి తీసేసి ఆత్మహత్యలకు అప్పులకు రైతులను గురి చేసిన ఆ రైతులకు సమాధానం చెప్పమనండి. అలాగే తనని పోలవరాన్ని గోదావరిలో కలిపేసి పోలవరాన్ని గోదావరిలో కలిపేసి తనని బ్లాక్ లిస్టు చేసిన ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళందరూ పెట్టిన డబ్బును తిరిగి వాళ్ళకి ఇవ్వమనండి. మన తెలుగుదేశం కార్యకర్తలు, సర్పంచులు, గిర్పంచులు అందరూ కూడా అభివృద్ధి ధ్యేయంగా ఎన్నో పనులు చేపట్టారు అప్పుడు చేసి. ఆ డబ్బులన్నీ తిరిగి ఇవ్వమనండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది డబ్బు ఇవ్వమని మళ్ళీ వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. అది వీళ్ళు కోర్టుకు వెళ్ళడం ఏంటో నాకు అర్థం కాల. ప్రభుత్వం డబ్బు ఇస్తే దాన్ని తిరిగి దేనికి ఖర్చు పెట్టారో ఆ డబ్బు తిరిగి ఇవ్వమంటే కోర్టుకు వెళ్ళడం ఇదంతా చాలా వింతగా లేదు. అలాగే మన మూడు రాజధానులు అని కాలం వెళ్ళబుచ్చుకుని మొదటి మూడేళ్లు, దాని తర్వాత నవరత్నాలు అని మీ ముందుకు తీసుకొచ్చాడు. ఎంత అప్పు చేశాడు? ఇరవై వేల లక్షల కోట్ల రూపాయలు, ఇరవై లక్షల కోట్ల రూపాయలు, సారీ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. మీరేమో భ్రమలో పడి చాలా మంది, ముఖ్యంగా మహిళలకు నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే వినా స్త్రీయం జననం నాస్తి, వినా స్త్రీయం గమనం నాస్తి, వినా స్త్రీయం జీవనం నాస్తి, వినా స్త్రీయం సృష్టి రేవ నాస్తి. ఏ కుటుంబాన్నైనా నడపాలన్నా అది మహిళే. అటువంటిది మరి చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ డ్వాక్రా సంఘాలతో ఈ పొదుపు విప్లవం మొదలుపెట్టారు మీకోసమని. ఆనాడు రైతు బజార్లు మొదలుపెట్టారు రైతుల కోసం. మరి ఈనాడు మీకు ఇస్తుందంత? కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నారో ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నాడా? ఎంత ఇస్తే ఎంతమందికి ఇస్తున్నాడు? ఒక్కరికి ఇస్తున్నాడు. మిగతా దాని అంతటికి అయ్యేదంతా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు. మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు, పదివేల లక్షల కోట్ల రూపాయలు ఏమవుతున్నట్టు ఒక్కసారి ఆలోచించండి మీరంతా. ఇవాళ అన్ని కార్పొరేషన్లు ఏదైతే ఇవాళ అతని మాయలకి మోసాలకి మీరు లోబడకండి. మీరు తెలుసుకోవాల్సింది అతని అరాచకత్వానికి, అతని వినాశనానికి మీరు బలి కావద్దని మిమ్మల్ని అందరినీ నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మరి ఇప్పుడు మనం చూస్తే ఈ చీప్ లిక్కర్ ఏంటది, జే బ్రాండ్ అని బోల్డంత ధనాన్ని దోచుకుంటున్నాడు. అలాగే ఇంకా ముందు వందేళ్ల ప్రజలకు దక్కకుండా దొరకకుండా ఈ ఇసుక పాత్రలను తవ్వేసుకుంటున్నాడు. అలాగే ఇసుక దొరకకుండా ఇసుక మాఫియా. దాని తర్వాత ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసే కల్తీ మందు.